వాళ్ళు ఎంత ఫాస్ట్గా ప్రాజెక్ట్స్ మీద రియాక్ట్ అయ్యి ప్రాజెక్ట్స్ చేపడుతున్నారో మన వైపు అది యాక్షన్ కాలేదు.
మనం రోజు వాళ్ళేం పొద్దుగాల 5 గంటలకు లేస్తారక్క, మనమేమో 11 అయితే ప్రాబ్లం అక్కడ వస్తున్నది. సో ఇది ఇప్పటికైతే పాత దాని మీద క్లియరెన్స్ తెచ్చుకుంటున్నాం అక్క. ఇదేంటంటే అబ్రప్ట్గా మొదలైంది కాదు, 2016లోనే దీనికి ఒక చర్చ జరిగింది. 19లోకి వచ్చిన తర్వాత ఒక ఫేజ్కి వచ్చింది, 25కి వచ్చే వరకల్లా ఇప్పుడు అగ్రెసివ్గా ముందుకెళ్ళే పరిస్థితి వచ్చింది. నేనేమంటున్నా అంటే ఎవరినో బ్లేమ్ చేయడానికంటే మనం ఫ్యూచర్లో ఎట్లా ప్లాన్ చేసుకోవాలనే దాని మీద చేసుకుంటే బెటరు. ఈరోజు ఈ సమావేశానికి ఇంత సమయం కేటాయించి మీరందరూ వచ్చి, నేను అధికారులకు కూడా ఆదేశాలు ఇస్తున్నా, ఈ రిలేట్ మీటింగ్లకు సంబంధించిన ప్రాజెక్టులకు సంబంధించింది కంప్లీట్గా ఒక కాంప్రహెన్సివ్ రిపోర్ట్ తయారు చేయండి, అందరు ఎంపీలకు సర్క్యులేట్ చేయండి. ఇది ఆల్ పార్టీ ఎంపీస్కి, రాజ్యసభ, లోక్సభ అందరు ఎంపీలకు సర్క్యులేట్ చేయండి. అవసరమైతే మిగతా రాష్ట్రాలకి, ఎందుకంటే మన కర్ణాటకతోని ఏం రిలేషన్, ఆంధ్రప్రదేశ్తో కూడా సేమ్ రిలేషన్, మనకేం లేదు, అప్పర్ కానీ లోయర్ కానీ ఈక్వల్గా వాళ్ళందరితోని కలిసే ముందుకు వెళ్దాం. దానికోసమని అందరూ కలిసి ముందుకు వెళ్దామని తెలియజేస్తూ.